హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇవి పుట్టగొడుగులు. ఇవి నాటు పుట్టగొడుగులు. వీటిని వాటర్లో వేసి క్లీన్ చేసి పెట్టా. చిన్న చిన్న పీసెస్లో కట్ చేసి పెట్టా. కట్ చేసి పెట్టి టమాటో, ఆనియన్, అల్లం పేస్ట్ అవి వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఫస్ట్ క్లీన్ చేసి పెట్టిన మష్రూమ్స్, వీటిని మష్రూమ్స్ అంటారు, నాటు పుట్టగొడుగులు. నూనె వేడెక్కాక ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చిందాక తిప్పుతూ ఉండాలి. గోల్డెన్ కలర్లో వచ్చాక కొంచెం అల్లం పేస్ట్, తగినంత అల్లం పేస్ట్ వేసుకోవాలి. నిన్న చిన్న స్పూన్ తోటి, చిన్న స్పూను అంటే అల్లం పేస్ట్ వేసుకున్న. అది గోల్డెన్ కలర్ వచ్చాక పసుపు, తగినంత పసుపు వేసుకోవాలి. అవి బాగా అల్లం పేస్ట్ గోల్డెన్ కలర్ అవన్నీ వచ్చి పసుపు వేసుకున్నాక టమాటో లైట్గా మగ్గనివ్వాలి. కొంచెం ఉప్పు వేస్తాం. ఉప్పు వేసుకుంటే టమాటో మగ్గుద్ది బాగా. నేను తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత టమాటో మగ్గాక మష్రూమ్స్ అనేటి వేసేసుకొని, వాటర్ ఏం పోయే అవసరం లేదు. బాగా అవి కలిపెట్టుకొని మూత పెట్టాలి. లో ఫ్లేమ్లోనే వాటిని అనేది ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. నేను 2 స్పూన్ కారం వేసుకున్నా. కారం ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు 2 స్పూన్లు వేసుకోండి, లేదు తక్కువ అనుకునే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. కొంచెం అడిగినట్టు అయింది, ఏం పర్లేదు. వాటర్ వేసుకోకుండా బాగా అవే వాటర్ లాగా అయిపోతాయి. బాగా ఉడికింది. పైకి గుజ్జు గుజ్జు అయ్యాక మసాలా పౌడర్ వేసుకొని ఉంటే కొత్తిమీర.